కావలి పట్టణ ప్రజలకు మరియు ముస్లిం సోదర సోదరీమణులకు, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి, 8వ వార్డు ప్రజలకు బక్రీదు శుభాకాంక్షలు. ఇట్లు సయ్యద్ సాజిద్, 8వ ward Janasena incharge, Kavali. Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావం సందర్భంగా జూలై 7న వరంగల్లో లక్షలాది మందితో మాదిగల ఆత్మగౌరవ కవాతు. ప్రతి మాదిగ తెల్ల చొక్కా, నల్ల ప్యాంటు, చేతిలో దండోరా జెండాతో మాదిగల ఆత్మగౌరవ కవాతుకు తరలి రావాలి. ఎంఎస్సి జాతీయ నాయకులు మందని సామ్యల్ మాదిగ.
జూలై 7వ తేదీ నాడు మాదిగ దండోరా 30వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మాదిగల ఆత్మగౌరవ కవాతును ఈ సంవత్సరం వరంగల్లో ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగు రాష్ట్రాలతో పాటుగా వర్గీకరణ కోరుకున్నటువంటి మాదిగలు ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం నుంచి మాదిగలు ఈ మాదిగల ఆత్మగౌరవ కవాతుకు లక్షలాది మంది హాజరవుతున్నారనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ 30 సంవత్సరాలుగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధన కోసం పోరాడుతున్నటువంటి మాదిగ బిడ్డలు జూలై 7 తారీఖు నాడు తెల్ల షర్టు, నల్ల ప్యాంటు, చేతుల దండోర జెండాతోనే మాదిగల ఆత్మగౌరవ కవాతుకు హాజరు కావాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం. ఆ రోజు 7వ తారీఖు నాడే ఆవిర్భావ దినోత్సవం కనుక ఇంతకుముందు ప్రతి సంవత్సరం 7వ తారీఖు నాడే దండోర జెండాలను గ్రామాలలో అవనతం చేసేటువంటి సందర్భం ఉండే. కానీ ఈసారి 30వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వరంగల్లో లక్షలాది మందితో జరుగుతున్నటువంటి ఒక మహత్తరమైనటువంటి కవాతుకు హాజరు కావాల్సినటువంటి సందర్భం ఉన్నది కనుకనే ఈసారి జూలై 6 తారీఖు నాడే అన్ని గ్రామాలలో దండోర జెండాలను ఎత్తుకోవాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి దండోర జెండాలను ఇప్పటి నుంచే వీటిని శుభ్రం చేస్తూ దానికి కలర్లు గిట్ల వేసుకొని సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే 7 తారీఖు నాడు వరంగల్లో జరగబోయేటువంటి మాదిగల ఆత్మగౌరవ కవాతుకు సన్నాహకంగా గ్రామాల నుంచి మొదలుకుంటే ఆయా మండల కేంద్రాల్లో కూడా కవాతులకు మాదిగ జాతి సిద్ధం కావాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం. ఈ రోజు నుంచి ఆయా గ్రామాల నుంచి మొదలుకుంటే మండలాల స్థాయిలో సన్నాహక కవాతులు నిర్వహించబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ జరగబోయేటువంటి ఆ సన్నాహక కవాతులను విజయవంతం చేస్తూనే రేపు 7 తారీఖు నాడు జరగబోయే మాదిగల ఆత్మగౌరవ కవాతుకు లక్షలాది మంది హాజరు కావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
కావలిపట్టణ ప్రజలకు మరియు ముస్లిం సోదర సోదరీమణులకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి 8వ వార్డు ప్రజలకు బక్రీదు శుభాకాంక్షలు. ఇట్లు సయ్యద్ సాజిద్, 8వ వార్డు జనసేన ఇన్ఛార్జ్, కావలి.